Hi everyone, welcome to my channel. ఈ రోజు ఖైరతాబాద్ vinayaka ని చూడడానికి వెళ్తున్నాము. లాస్ట్ ఇయర్ కరెక్ట్ టైంకి రేపు nimajjanam అంటే ఈ రోజు వెళ్ళాము. వెళ్ళేసరికి నైట్ 11 అయింది. సో క్లోజ్ చేసేసారు. ఈ రోజు దర్శనం చేసుకోవడానికి లేదు, నెక్స్ట్ మార్నింగ్ రమ్మన్నారు. నెక్స్ట్ డే మేము వెళ్ళేసరికి ఆల్రెడీ nimajjanam అయిపోయింది. చాలా ఫీల్ అయ్యాను. లాస్ట్ ఇయర్ ఫస్ట్ డే నుండి లాస్ట్ డే వరకు కూడా నేను అడుగుతూనే ఉన్నాను, ప్లీజ్ ఒక రోజు టైం తీసుకొని. అసలు కుదరక అలా మిస్ చేశాడు. బట్ ప్లీజ్ ఈసారి అయినా తొందరగా వెళ్దాం, మళ్ళీ లాస్ట్ డే వరకు వెయిట్ చేస్తే లాస్ట్ ఇయర్ లాగా అవుతే మళ్ళీ మిస్ అవుతామని అంటే ఫస్ట్ డే నుండి అడిగితే ఈ రోజు తీసుకొచ్చాడు. ఈ రోజు కూడా కుదరదు అన్నాడు. ఆల్రెడీ వచ్చేసరికి 10 అయిపోయింది. అసలు చాలా భయమేసింది, మళ్ళీ ఎక్కడ క్లోజ్ చేసేస్తారో, ఈ రోజు కూడా దర్శనం అవుతుందో లేదో అని. రష్ మామూలుగా లేదు, అసలు ఎందరు ఉన్నారో. అంశుకి కింద కనబడట్లేదని అందరూ పాపం తగులుతుంటే వాడికి కష్టంగా ఉంటుందని ఇంకా పైన ఎక్కించేసుకున్నాడు సూర్య. ఫుల్ రష్ ఉంది అసలు. మేము క్యూలో వచ్చాము. క్యూలో కాకుండా మామూలుగా వేరే వాళ్ళు ఇక్కడ సైడ్ నుండి వచ్చారు. సైడ్ నుంచి వచ్చి చాలాసేపు అయింది, వాళ్ళకి బాగా క్లియర్ గా కనిపిస్తుంది. మేము ఏంటంటే vinayaka దగ్గర వరకు వెళ్దాము అన్నట్టుగా క్యూలో వచ్చాము. బట్ మాకన్నా వాళ్ళే బెటర్ అనిపించింది. క్యూలో వచ్చిన మాకు ఇప్పుడు కనిపిస్తున్నాడు vinayaka లైట్ గా. క్యూలో రాకుండా ఇక్కడ వచ్చి నిలబడ్డారు కదా, వాళ్ళని ఇప్పుడు పంపించేస్తున్నారు. అప్పటి నుండి బాగా చూసారు దగ్గర నుండి, ఇప్పుడు పోలీసులు వచ్చి పంపించేస్తున్నారు. ఈ video చూసి నేను చెప్పాను కదా అని క్యూలో రాకుండా అలా వెళ్ళకండి, ఎందుకంటే ఎప్పుడు టైం ఒకేలా ఉండదు కదా. క్యూలో వచ్చినా రాకపోయినా చాలా దూరం వరకు మనం అందరితో పాటు క్యూలోనే రావాల్సి ఉంటుంది. చాలా దూరం వచ్చిన తర్వాత ఇక్కడ vinayaka దగ్గరలో క్యూ ఉంటుందన్నమాట. ఆ క్యూ గురించి మాట్లాడుతున్నాను నేను. సో ఫైనల్ గా దర్శనం అయితే బాగా జరిగింది. అక్కడ నిలబడి ఫొటోస్ తీసుకుంటూ ఉంటే ఒకతను చెప్తున్నాడు, ఆ ఫొటోస్ అన్ని కంప్లీట్ అయ్యాయా, వీడియోస్ ఫొటోస్ కంప్లీట్ అయితే ఇంకా వెళ్ళండి అని. మేము ఫొటోస్ దిగుతుంటే వేరే వాళ్ళు ప్లీజ్ కొద్దిగా జరగరా, మేము ఫొటోస్ ఇస్తాం కానీ కొద్దిగా జరగండి అంటున్నారు. సరే ఒకటి దించండి అని ఇస్తే ఏదో అలా దించేశారు. అసలు ఖైరతాబాద్ గణపతి దగ్గరికి వెళ్ళామంటే మనం ఎటు నుండి ఎక్కడికి వెళ్తున్నామో అర్థం కాదు. రూట్స్ అన్ని ఒకేలా అనిపిస్తాయి, ఫుల్ రష్ ఉంటుంది కదా అందుకే. సో ఎటు వెళ్తే ఏమొస్తుందో క్లియర్ గా మనకు రాసి ఉంచారు. సో ఏం ప్రాబ్లం లేకుండా బయటకు వచ్చేయచ్చు. షాపింగ్ అయితే బాగా చేయొచ్చు, బట్ నేనేం చేయలేదు. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మల్లెపూలు అమ్ముతున్నారు, చాలా ఫ్రెష్ గా బాగున్నాయి. ఇక్కడికి వస్తే మాత్రం షాపింగ్ చేస్తే తక్కువ కడిగి తీసుకోండి ఇస్తారు. వెళ్ళేప్పుడు చాలా జనాలు ఉన్నారు, ఇప్పుడు తగ్గిపోయారు, ఎందుకంటే మేము ఆల్రెడీ చాలా లేట్ గా వచ్చాం కదా. ఇంకా సబ్ అయితే క్లోజ్ చేస్తారో లేదో కూడా తెలీదు. అసలు లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం అలా క్లోజ్ చేయడం, అది కూడా రేపే nimajjanam అంటే ఇంక ఈ రోజు అందరూ వచ్చి చూస్తారు కదా. లాస్ట్ డే అని మార్నింగ్ వరకు ఉంచాల్సింది, లాస్ట్ ఇయర్ ఎందుకు అలా చేశారు. ఎప్పుడు టైమింగ్స్ ఎలా ఉంటాయో మాకేం తెలియదు. బట్ ఈసారి అయితే 11 కన్నా ముందే దర్శనం అయిపోవాలని తొందరగానే వచ్చాము. తొందరగా అంటే మాకు 11 కన్నా ముందు దర్శనం అయిపోయింది. రియల్ ఫ్లవర్స్ లానే ఉన్నాయి, చాలా బాగున్నాయి. తీసుకుందాం అనుకున్నాను కానీ రేట్ చాలా ఎక్కువగా చెప్పాడు. ఇంకా అడగాలనుకోలేదు, ఓపిక లేదు, సో వెళ్ళిపోతున్నాము. అంశు అయితే ఏది కనిపిస్తే అది కావాలంటున్నాడు. ఇక్కడ పానీపూరి లవర్స్కి అయితే అన్నీ ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ అవే బండిలు ఉన్నాయి. ఎలాంటిదో ఫ్రెష్గా ఉందో లేదో తెలియదు కానీ ఇంకా జ్యోతిష్యం చెప్తున్నారు. సూర్యకి అడిగాను ఒకసారి చెప్పించుకుందామని, ఇప్పటి వరకు ఒక్కసారి కూడా చెప్పించుకోలేదు నేను.
అంటే కరెక్ట్గా చెప్తారా అబద్ధం చెప్తారా అని తెలీదు, బట్ ఎలా ఉంటుంది ఎలా చెప్తారా అని ఒక్కసారి తెలుసుకోవాలని ఉంది. సో ఒక్కసారైనా ట్రై చేయాలి. మీలో ఎవరైనా జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటే ఒక్కసారి కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అని. ఆల్రెడీ 2 కొన్నాడు, మళ్ళీ ఇవి కనిపించగానే ఇవి కావాలంటున్నాడు. సరే పోనీలే అని మళ్ళీ కొనిస్తున్నాడు ఇవి కూడా. ఈరోజు ఖైరతాబాద్ గణపతి చూసిన తర్వాత దర్శనం కంప్లీట్ అయిపోగానే ట్యాంక్ బండ్ వెళ్ళిపోదాం, nimajjanam ఉంటుంది కదా, వినాయకులన్నీ చూడొచ్చు అని. అసలు ఈరోజు నిమజ్జనమే లేదు, మేము అసలు ఆలోచించలేదు, కనీసం తెలుసుకోను లేదు, తెలుసుకొని రావాల్సింది. ఎందుకంటే వచ్చే దారిలో కూడా ఒక్క వినాయకుడు కూడా కనబడలేదు నిమజ్జనానికి తీసుకెళ్ళేప్పుడు. అప్పుడైనా అనుకోవాల్సింది ఈరోజు nimajjanam లేదు అని. సో వచ్చాం కానీ ఇంకా బిస్కెట్ అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. నేను video తీస్తున్నాను, నా వెనకాల దాక్కుంటున్నాడు. ఏదో ఒకటి ఇలాగే కోతి పనులు చేస్తూ ఉంటాడు సూర్య ఎప్పుడు. ఇంకా ఐమాక్స్ దగ్గరే కదా, వాటర్తో ఆడుకుంటా కాసేపు అంటే ఇక్కడ తీసుకొచ్చాము. అలా 5 minutes అలా ఆడుకున్నాడు వీడు. ఈ పక్కనే వినాయకుడు ఉన్నాడు, బాగున్నాడు, బాగా అనిపించింది, అందుకే video తీసాను. కార్ అయితే పార్క్ చేసేసాము. కార్ పార్క్ చేసేసి ఇంకా నడుచుకుంటూ ట్యాంక్ బండ్ వెళ్ళిపోదామని అలా వెళ్తుంటే అప్పుడు గుర్తొచ్చింది, అవును అసలు నువ్వు ఒకటి గమనించావా, ఒక్క వినాయకుడు కూడా కనబడట్లేదు తీసుకెళ్ళేప్పుడు. మనకు మామూలుగా అయితే nimajjanam ఉంటే ఫుల్ రోడ్ అంతా క్లోజ్ చేసేసి చాలా సౌండ్ వచ్చి డీజే పెట్టి అవేం లేవు కదా, నువ్వు గమనించావా అంటే అప్పుడు నవ్వుతున్నాడు. అంశు పాపం ఐస్ క్రీమ్ తినక 1 month అవుతుందేమో, అసలు ఐస్ క్రీమ్ ఇవ్వట్లే, అసలు బయట ఇంకా అసలు బాగుండవు, ఇంకేదో వాడు అడిగాడని ఒకటి ఇచ్చాము. తర్వాత ఏంటంటే ట్యాంక్ బండ్ వరకు వెళ్దామని సగం దూరం నడిచిన తర్వాత అన్నాను, ఖచ్చితంగా ఈరోజు nimajjanam లేదు, అనవసరంగా అక్కడి నుండి నడిచి తిరిగి వచ్చేప్పుడు ఏడుపు వస్తుంది, వద్దు కార్ తీసుకొని వెళ్దాం, ఎలాగో అన్ని వెహికల్స్ వెళ్తున్నాయి కదా అని ఇంకా కార్ తీసుకొని వెళ్ళి చూసాము, ఏం లేవు. ఇంకా ఇంటికి వచ్చేసరికి 12:30 అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. ఇంక ఈ video ఇంతే, మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అవ్వండి. బాయ్.